సో ఫ్రెండ్స్, మరణాంతర జీవితం గురించి, మరి సూక్ష్మ శరీరయానం గురించి, దివ్య చక్షు గురించి లోబ్సాంగ్ రాంపా గారు ఈ పుస్తకంలో సవివరంగా వివరించారు. మరి మరణం లేని మీరు అన్న ఈ పుస్తకం నుంచి మొట్టమొదటి అధ్యాయం, మొట్టమొదటి పాఠ్యాంశం ప్రాణ శక్తి. సృష్టిలో నిజానికి మొత్తం ఉన్నదంతా ప్రాణమే. ప్రాణం ప్రతి వస్తువులోనూ, ప్రతి పదార్థంలోనూ, ప్రతి ఒక్క ఏదైతే ఈ సృష్టిలో బాహ్యంగా మన చర్మచక్షువులకు కనిపిస్తుందో ఆ కనిపించిన ప్రతి దానిలోనూ ప్రాణం ఉన్నది. మనం మామూలుగా చనిపోయింది అని అనుకునే కళేబరంలో కూడా ప్రాణ శక్తి ఉంటుంది. మరి నిస్తేజంగా, నిశ్చలంగా ఉన్నది కనుకే ఆ జీవి మరణించిందని మనం చెప్పుకుంటాం. మామూలు మాటల్లో నిజానికి ఆ శిథిలమవుతున్న శరీరంలో, అంటే ఆ కళేబరంలో లేదంటే శరీరంలో మరో కొత్త ప్రాణి రూపుదిద్దుకుంటుంది. అప్పుడు అది ప్రారంభమవుతుంది. ఆ కొత్త ప్రాణి రావడానికి ప్రారంభం అప్పుడు దొరుకుతుంది. సృష్టి మొత్తం అనంతమైన నిరంతరం చైతన్యంతో నిండి ఉంది. అచలం, జడం, కదలకుండా ఉంది అని మనం అనుకునే పదార్థంలో అన్నింటిలోనూ వృక్షజాతులు, ఖనిజ జాతులు, జలచరాలు, అలాగే మానవులు, వీళ్ళు వాళ్ళందరూ కూడా మొత్తం అంతా కూడా అణు అణువున ఎల్లప్పుడూ భ్రమణం కనిపిస్తూనే ఉంటుంది. అంటే అణువులు, పరమాణువులు అని మనం చిన్నప్పుడు చదువుకున్న విధంగా వెళ్తే మరి ఈ అణువుల గురించి కొంత మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. అణువు అన్న పదార్థాన్ని మనం పూర్తిగా క్షుణ్ణంగా తెలుసుకోవాలి. మరి తెలుసుకోవాలంటే మనం ఆ పాఠ్యాంశంలో, మొదటి పాఠ్యాంశంలో ప్రాణ శక్తి అన్న పుస్తకం చదివితే ఆ పుస్తకంలో ఆ మొత్తం వివరణగా, సవివరణగా రాశారు అణువుల గురించి, పరమాణువుల గురించి. మనం ఎలా అయితే అణువులు, పరమాణువులు అన్న చిన్నప్పుడు పాఠ్యాంశాలు ఆ విజ్ఞాన శాస్త్రం గురించి మనం తెలుసుకున్నామో, మరి దాని గురించి పూర్తి సవివరంగా మనం దానిలోకి వెళ్ళి చదువుకోవాల్సిందే. అయినప్పటికీ దీనిలో కొంత వివరణ ఇవ్వటానికి నేను ప్రయత్నిస్తాను.
అణువుల్ని నిశ్చితంగా పరీక్షిస్తే, ఎలా మనం పరీక్షిస్తాం అణువుల్ని అంటే మైక్రోస్కోప్ ద్వారా దాన్ని మనం నిశ్చితంగా పరిశీలన చేస్తే దానిలో కూడా పరమాణువులు ఉంటాయన్నమాట. ఇంకా చిన్నవైన కొద్దీ, అంటే అది ఇంకా చిన్నవై చూస్తున్న కొద్దీ పరమాణువులు ఉంటాయి. ఎలా అంటే ఉదాహరణకి మనం గెలాక్సీలో సూర్యుడి చుట్టూ 9 గ్రహాలు ఎలా తిరుగుతున్నాయో అలా మన అణువులు, పరమాణువులు, ఆ ఆటం కూడా, అంటే ఏదైతే ఆ పిక్చరైజేషన్ ఉందో అది అంతా కూడా అలానే ఉంటుంది. చుట్టూ ఆ మధ్యలో కూడా గ్యాప్ ఉంటుంది. మరి మానవుడు అనేక అణువుల సముదాయంతో కూడుకొని ఉన్నాడు. ఇలా అణువులు పరమాణువులు లెక్కెట్టుకుంటే అనేక కోట్ల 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 అణువులతో కూడుకొని ఉన్న ఘనపదార్థం మానవుడి శరీరం. మరి మనకు కనిపిస్తున్న మన ఎముకలు గూడులో నుంచి కడుపులోకి, కండరాల్లో నుంచి ఒక వేలు పక్కటెముకల్లోంచి పక్కకు వెళ్ళి చూసేందుకు ప్రయత్నిస్తే, మనం కానీ అలా ప్రయత్నిస్తే సులభమైన పని కాదని మనకు అర్థమవుతుంది. మనం మనుషులం కనుక మానవాళికి మన శరీరంలో ఒక ఘన పదార్థంలా కనిపిస్తుంది కనుక నిజానికి ఇది మన మీద రుద్దబడ్డ ఒక భ్రమ మాత్రమే. మనం శరీరాన్ని అత్యంత సూక్ష్మాతి సూక్ష్మంగా ఒక చిన్న సూక్ష్మ క్రిమి మనకి తగినంత దూరంలో నిలబడి మనల్ని చూస్తే, మన మానవ శరీరాన్ని అది దర్శిస్తే ఆ క్రిమికి మనం ఒక విశ్వంలా కనిపిస్తాం. ఆ క్రిమికి మనం ఒక విశ్వ కాయంలా కనిపిస్తాం. అనేక నదుల సంగమంలా కనిపిస్తాం. అనేక సూర్యులు, నక్షత్రాలు, ఖగోళంలో మనం ఏదైతే చూస్తున్నామో ఆ మబ్బులు, జలపాతాలు, అవన్నీ కలిపి వెరసి మన ఎముకలు, మన శరీరం, మాంసం, మనలో ఉన్న ప్రవహిస్తున్న ప్రతి ఒక్క అది అణువు కూడా ఈ క్రిమికి ఎట్లా కనిపిస్తుందంటే ఆ సూక్ష్మజీవికి ఒక పెద్ద బ్రహ్మాండం లాగా, ఒక పెద్ద గెలాక్సీలా కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, మనం ఒక పెద్ద ఎత్తైన కొండ మీదకు వెళ్ళి ఒక నగరాన్ని మనం పరిశీలిస్తే అప్పుడు ఆ సిటీలో దీపకాంతులన్నీ మనకెలా ఆకాశంలో నక్షత్రాలు కనిపిస్తున్నాయో అలానే ఈ సిటీలో ఉన్న ఆ దీపకాంతులన్నీ కూడా మనకు అలానే కనిపిస్తాయి. ఆకాశంలో దూరంగా విసిరివేయబడిన ఉన్నట్లు నక్షత్రాల తోరణాలు, గుంపులు మన కళ్ళ ముందు నెమ్మదిగా కదులుతూ మనకు కనిపిస్తున్నాయి. అనేక విశ్వాలు మీ కళ్ళ ముందు మినుకు మినుకుమంటూ కదలాడుతున్నాయి. కనిపించే రోదసి వైశాల్యాన్ని కూడా మనం గమనించకుండా ఉండలేం. నక్షత్రాలు, ప్రపంచాల గ్రహాలు, అణువణువుల ఇదంతా మనకు అనుకున్న సూక్ష్మజీవికి మన శరీరం కనిపించే విధంగానే మనకు ఈ రాత్రి వేళ ఆకాశ చిత్రం కనిపిస్తుంది. ఎలా అయితే సూక్ష్మజీవికి మనం కనిపిస్తున్నామో అలానే మనకి విశ్వం అంతా కూడా అలాగే కనిపిస్తుంది.
అంటే చెప్పకనే చెప్పారు, సూక్ష్మాతి సూక్ష్మంగా. సూక్ష్మజీవి మనలో ఉన్న మన దగ్గరగా ఒక సూక్ష్మజీవి మనల్ని చూస్తే ఎంత బ్రహ్మాండంలా కనిపిస్తామో మనము నిజంగా ఆ విశ్వం దగ్గర సూక్ష్మజీవిలా ఉన్నాం అన్నమాట, మానవుడు కూడా. ఓకే, నక్షత్రాల మధ్య అనూహ్యమైన ఖాళీ ఆకాశం ఉంది. మీరు ఆ పెద్ద రోద నౌక కూర్చొని ఏ నక్షత్రానికి గ్రహానికి తగలకుండా చాలా సులభంగా ఆ ఖాళీ ఆకాశంలో విహారం చేయొచ్చు. ఈ ఖాళీ స్థలంలో కూడా ఏదైనా పదార్థం ఉండి ఉంటే ఎలా ఉంటుందో ఈ ఆకాశం అప్పుడు అలా కనబడుతుంది. మన సూక్ష్మజీవి కూడా అలాగే ఆలోచిస్తూ ఉంటుంది. ఆ సూక్ష్మజీవి కనిపించే అణువులు సముదాయం మనమే అని మనకు తెలుసు, కానీ దానికి తెలియదు. అణువుల సముదాయం మనమని మనకు తెలుసు, కానీ దానికి తెలియదు ఆ విషయం. ఈ విశ్వంలో గ్రహాలు సూర్యులు చుట్టూ, ఎలక్ట్రాన్లు న్యూక్లియస్ల చుట్టూ ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాయి. రాతిలోనూ, ఓ చెట్టులో కొమ్మలోనూ, నీటిలోనూ, నీటి చుక్కలోనూ ఈ నిరంతర పరిభ్రమణం అవిశ్రాంతగా జరుగుతూనే ఉంటుంది. మానవుల్లోని అణువుల్లోని పరిభ్రమణం ఓ విధమైన విద్యుత్తును సృష్టిస్తుంది. ఈ విద్యుత్ పైనున్న పరమాత్మ అందించే విద్యుత్తో కూడి ప్రాణశక్తి అనే పేరుతో పిలువబడుతుంది. ఈ ప్రాణశక్తితోనే ఈ ప్రపంచంలో జీవితం సాగుతుంది. మనం భూమి మీద ఉత్తర, దక్షిణ ధ్రువ ప్రాంతాల్లో అయస్కాంత క్షేత్రాల తీవ్ర శక్తి వలన మనకి అరోరా బొరియాలిస్ అని పిలువబడే కాంతిరేఖలు కనిపిస్తుంటాయి. ప్రతి మనిషి ఓ ప్రత్యేక లోకంగా విడిగా ఉండిపోలేడు. మిగతా మనుషులు, జంతువులు, వృక్షాలు, క్రిమికీటకాలు ప్రాణశక్తి విన్యాసాల లీలల మధ్య తాను కూడా వెలుగుతూ, ప్రకాశిస్తూ, ప్రవర్తిస్తూ ఉండాల్సిందే. ఈ లోకంలో మానవుడి జీవితం మిగతా జీవరాశుల ఉనికి మీద ఆధారపడి ఉంది. అదే సంగతి. ఇక్కడ విషయం ఏంటంటే, ఈ లోకం మొత్తం మానవ జీవన మనుగడ మిగతా జీవరాశులతో ఆటలు అవి బతికి ఉంటేనే, అవి ఉంటేనే, ఆ మనుగడ ఉంటేనే మన మనుగడ కూడా వాటితో కలిసి ఉంది. ఈ విషయాన్ని మనం గ్రహించాలి. మిగతా జీవరాశులు లేకపోతే మనిషి లేడు. ఇతర జీవరాశులు ఉనికి లేకపోతే ఏ జీవి చిరకాలం ఈ భూమి మీద జీవించి ఉండదు. అలా జీవించే అవకాశం కూడా లేదు. జీవులన్నింటితోనూ సహజీవనం అనివార్యం. ఎంత ఖచ్చితంగా చెప్పారు చూడండి ఇక్కడ. ఇక్కడ జీవులన్నింటితోనూ కూడా సహజీవనం చేయాల్సిందే.
ఆకాశంలో నక్షత్రాలు ఓ చోట్లో ఒత్తుగా సాంద్రంగా కనిపిస్తాయి, మరో చోట విసిరేసినట్లు దూరంగా కనిపిస్తాయి. అలాగే ఓ రాతిలో అణువులు దగ్గర దగ్గరగా కూడి ఉంటాయని అనుకోవచ్చు. ఓ గాలిలో అణువులు తీసుకొని పరీక్షిస్తే వాటి అణువులు దూరం దూరంగా జరిగి ఉంటాయి. అలా కనబడవచ్చు, మనం అలా గ్రహించవచ్చు. గాలిలో అణువులు సులభంగా మన శరీరంలోకి దూసుకువెళ్ళి ఊపిరితిత్తుల్లో నుంచి నేరుగా రక్తంలోకి వెళ్ళగలుగుతాయి. భూమిని ఆవరించి ఉన్న గాలి పొరలు దాటి ఉన్న రోదసి ప్రదేశం ఖాళీగా ఉందని మనకు అనిపించవచ్చు. కానీ నిజంగా అందులో దూరం దూరంగా విసిరేయబడిన హైడ్రోజన్ అణువులు ఉన్నాయి. ఈ హైడ్రోజన్ అణువులు పిచ్చి పిచ్చిగా పరిభ్రమిస్తూ ఉంటాయి, ఓ తీరు తెన్ను లేకుండా ఉంటాయి. ఒక శరీరంలో అణువుల సాంద్రత ఎక్కువ కనుక మరో జీవి ఓ శరీరంలో అణువుల సాంద్రత ఎక్కువ కనుక మరో జీవి ఈ శరీరంలోకి చొచ్చుకుపోవడం జరగని పని అని మనకు తెలుసు. కానీ మనకు సినిమాల్లో చూపిస్తున్నట్లు మనం ఏవైతే మూవీస్లో చూస్తామో ఆ మూవీస్లో గోడలో నుంచి ఒక దెయ్యం సులభంగా దూరి వెళ్ళిపోతుంది. ఆ విషయాన్ని మనం చూసాం, ఆ దృశ్యాన్ని అది వినే ఉంటాం ఎక్కడో దగ్గర. దానికి కారణం ఆ దెయ్యం శరీరంలో అణువులు గోడల తాలూకా అణువుల కన్నా అతి తక్కువ సాంద్రత కలిగి ఉండటమేనని మనం అర్థం చేసుకోవాలి. అంటే దాంట్లో ఆ మూవీలో పిక్చరైజేషన్ చేశారు. అంటే అట్లా ఆ అణువుల సాంద్రత తక్కువ ఉంటే అదేమవుతుందంటే ఆ గోడలో సైతం అవతలకి వెళ్ళిపోతుంది. ఇది ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. గాలిలో ఒక జల్లెడ పెడితే యువతల నుంచి అవతలకి ఆ గాలి ఎలా వెళ్ళిపోతుందో అలానే ఆ గోడలో నుంచి ఆ దెయ్యం వెళ్ళిపోవడం మనకి ఆ మూవీలో మనకి చూపిస్తారనమాట. అంటే ఒక అణువుకి ఒక అణువు కొట్టుకోదు, ఏమీ కొట్టుకోకుండా సులభంగా యువతల నుంచి అవతలకి వెళ్ళిపోతుంది. అది పెద్ద కష్టంగా ఏమనిపించదు. ఈ జగత్ సాక్షేపంగా ఘన ద్రవ వాయు రూపాల్లో గోచరిస్తూ ఉంటుంది. ఈ జగత్తును పరిశీలించి ఆ పరిశీలించే జీవి సైజును బట్టి అణువులు పొందికను బట్టి ఈ జగత్తు కనిపించే దృశ్యం మిథ్యాస్పద దృశ్యంగా, అంటే ఘనపదార్థం నిజంగా ఘనపదార్థం ఘనపదార్థం కాదు, ద్రవ పదార్థం నిజంగా ద్రవ పదార్థం కాదు. మన కంటికి రాతి గోడలా కనిపించే వస్తువు ఓ ఏకకణ జీవికి జల్లెడలా కనిపిస్తే ఏమీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎలా అయితే ఇందాక మనం మూవీలో దేని గురించి మాట్లాడుకున్నామో, మరో లోకం నుంచి వచ్చిన మరో జ్యోతి స్వరూపానికి కూడా అలానే కనిపించవచ్చు. నక్షత్రాల సముదాయం కానీ విరజిమ్మబడిన ఇసుక రేణువుల్లా కానీ కనిపించడం నిజంగా సాపేక్షతే కానీ మరొకటి కాదు. సో ఫ్రెండ్స్, మనం వినే ఉంటాం మహా అవతార్ బాబాజీ గురించి. తర్వాత హిమాలయాల్లో జోనా అఖాడా, అలాగే అఖాడా బాబాలు, ఘోరాలు, అఘోరా బాబాలు, ఇలా రకరకాల సాధనలు చేస్తూ ఉన్న వాళ్ళు చాలామంది మనం హిమాలయ పర్వతాల్లో చూసి ఉన్న వాళ్ళు వినే ఉంటాం మనం. సో మరి అలా హిమాలయ పర్వతాలని చూసి అక్కడ ఆ సాధన చేసే వాళ్ళ గురించి మనం తెలుసుకొని ఉండుంటే ఇక్కడ వీళ్ళు కండ సాధన విద్య చేస్తారనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే శరీరాన్ని ఖండ ఖండాలుగా విభజించేసుకొని వెంటనే మళ్ళీ వాళ్ళు శరీరాన్ని మళ్ళీ పునర్నిర్మించేసుకుంటారు. ఇది కథలు కాదు, ఈ వాస్తవానికి వీళ్ళు సాధన చేసిన తర్వాత దాన్ని అలా ఆ కంఠ సాధన విద్య సాధించిన తర్వాత ఆ శరీరాన్ని అలా వాళ్ళు మలుచుకున్న వాళ్ళు. మనం కాశిరెడ్డి నాయన అని చెప్పేసి ఆయన గురించి కూడా విని ఉంటాం. ఆయన కూడా అలా కంఠ సాధన చేశారంట అప్పట్లో. మన కాశిరెడ్డి నాయన గారు, అవధూత కాశిరెడ్డి, భగవాన్ కాశిరెడ్డి నాయన గారు. సో ఈ వాస్తవానికి ఇలా ఎంతోమంది అవధూతలు, యోగులు, ధ్యాన యోగులు, విజ్ఞాన ఈ యోగేశ్వరులు అందరూ కూడా ఇటువంటి సాధనలు చేశారు. అందులో ముఖ్యంగా మన మహావతార్ బాబాజీ గురించి ఈరోజు మాట్లాడుకుంటున్నాం. మహావతార్ బాబాజీ హిమాలయాల్లో 2000 సంవత్సరాలు పైబడి ఇంకా ఉన్నారన్న విషయాన్ని ఇప్పటికీ చెప్పుకుంటూనే ఉన్నారు. మరి మహావతార్ బాబాజీ ఇప్పటికీ ఉంటున్నారంటే అట్లా ఆయన ఎలా శరీరాన్ని తీసుకుని ఉన్నారా అంటే ఏంటి అని చెప్పేసి చూస్తే ఆయన శరీరాన్ని తీసుకొని లేరు. విషయం ఏంటంటే ఆయన ఇలానే ఈ అణువులు పరమాణువులు, అణువులు పరమాణువులు ఎలా అయితే రూపాంతరం చెందుతున్నాయో అలాగనే ఆ గాలిలో అణువులు పరమాణువులు ఎలా ఉన్నాయో అలానే ఆయన ఉన్నారు. ఆయన అవసరమైతే శరీర ఒక ఘన పదార్థంలా కనిపిస్తారు. ఎవరికైతే కనిపించాలో వాళ్ళకి ఘన పదార్థంలా కనిపిస్తారు. ఒక రూమ్లో పరమహంస యోగానంద ఒక రూమ్లో ఒక ఆయన వచ్చి కనిపిస్తున్నాడు అని చెప్పేసి అంటే నువ్వు నిరూపించుకోవడం కోసం నన్ను నన్ను కనిపించి చూపించాలా అని చెప్పడం ఆయన అడుగుతాడు పరమహంస యోగానందని. నువ్వు నిరూపించుకోవడం కోసం నన్ను కనిపించాలని, మీ ఫ్రెండ్స్కి కనిపించాలని అడుగుతున్నావా ఈ చీకటి గదిలో అని చెప్పి అడుగుతారు ఆయన మహావతార్ బాబాజీ. అంటే ఆ విషయానికి ఏంటంటే మన ఈ చర్మచక్షువులు కనిపించని ఒక సూక్ష్మాతి సూక్ష్మమైన అద్భుతమైన మనుగడ ఈ భూమే కాదు, ఈ సృష్టి అంతా ఉంది యావత్తు. అలా కాబట్టే దానిలో మనం ఉన్నాం.
గాలి అణువులు సులభంగా మనం శరీరంలో దూసుకెళ్లి ఊపిరితిత్తుల్లో నేరుగా రక్తంలోకి వెళ్ళగలుగుతాయి. ఈ గాలి అణువులు ఏం చేస్తాయంటే నేరుగా మన శరీరంలో నుంచి ఏదైతే ఆ శరీరం ఉందో ఆ శరీరంలో నుంచి లోపలికి వెళ్ళి ఆ లోపల నుంచి మన శరీరంలో రక్తంలో నుంచి కూడా అవి వెళ్ళిపోయేంత ఆ సాంద్రత ఆ అణువులకి కూడి ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ హైడ్రోజన్ అణువులు పిచ్చి పిచ్చిగా పరిభ్రమిస్తున్నట్లుగా మనకి ఎట్లా అనిపిస్తుందో మన శరీరంలో కూడా అణువుల సాంద్రత ఎక్కువగా కనుక మరో జీవి ఈ శరీరంలోకి చొచ్చుకుపోవడం జరగని పని అని మనకు తెలుసు. కానీ ఒక గోడలో నుంచి ఒక దెయ్యం సులభంగా దూరి వెళ్ళిపోయిందనే విషయం మనం వినే ఉంటాం. దాని కారణంగా దెయ్యం శరీరంలో అణువులు వలన అణువులు కన్నా అతి తక్కువ సాంద్రత ఉండటమేనని సులభంగా ఊహించవచ్చు. ఇక్కడ దెయ్యం అన్న పదాన్ని ఎందుకు వాడానంటే, ఉదాహరణకి ఒక మనిషి శరీరం చనిపోయిన తర్వాత వారి యొక్క శరీరం తాలూకా సూక్ష్మాతి సూక్ష్మంగా సూక్ష్మ శరీరం కూడా ఉంటుంది. మనం తింటే శరీరానికి బలం. మరి మనం రోజు నిద్రపోతాం కదా, ఆ నిద్రపోయేటప్పుడు జరిగే ప్రక్రియ ఏంటి ఎప్పుడైనా ఆలోచించామా? మనం తిన్నప్పుడు శరీరంలో ప్రతి ఒక్క అణువుకి అణు అణువులో ఈ పదార్థాన్ని తీసుకునేటప్పుడు, ఈ పదార్థాన్ని లోపల వేసుకునేటప్పుడు అణు అణువులు మనం ప్రతి అణువు కూడా మళ్ళీ అది ఎక్స్పెండ్ అవుతూ ఎక్స్పెండ్ అవుతూ శరీరాన్ని వృద్ధిపరుచుకుంటూ, అంటే ఈ ఈ విశ్వం లోపల ఈ విశ్వాన్ని, శరీరం అనే విశ్వాన్ని ఇంకా పెంచుతూ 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 పోతుంటాం. అయితే ఈ శరీరాన్ని పాలిస్తున్న ప్రాణ శక్తి ఏదైతే ఉందో ఆ ప్రాణశక్తిని మనం నిద్రలో, పూర్తిగా నిద్రలో ఉన్నప్పుడు కానీ మౌనంలో ఉన్నప్పుడు కానీ తీసుకుంటాం. మరి ఆ ప్రాణశక్తితోనే మనం రోజువారీ పనులు వినడం కానీ, లేదంటే చూడడం కానీ, లేదంటే మాట్లాడడం కానీ, లేదంటే ఏదైనా ఈ జీవన మనుగడ చేస్తున్నామంటే దానికి పూర్తిగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే మనం ఈ ప్రాణ శక్తి మీద ఆధారపడి ఉంది మన జీవన మనుగడ అంతా కూడా. ఓ మనిషి ఆ ప్రాణ శక్తి మీదే ఆధారితంగా జరుగుతుంది ఆ జీవన మనుగడ. సో ఆ ప్రాణ శక్తి ఎప్పుడు అయ్యా మనం లోపలికి తీసుకునేది అంటే పూర్తి మౌనంలోనే లేదా పూర్తి నిద్రమయ స్థితిలోనే. మరి రాత్రి పడుకుంటే తెల్లవారి లేచి పని చేసుకోగలం. అదే రాత్రి అంతా తినేసి ఉదయం రాత్రి అంతా నిద్ర లేకుండా ఉదయాన్న మళ్ళీ మన పనులు చేసుకోలేం, ఎందుకంటే అప్పుడు ప్రాణ శక్తి లోపిస్తుంది. సో అలా అద్భుతమైన ప్రాణశక్తిని ఇచ్చేది ధ్యానం. ఒక గంట ధ్యానం 3 గంటలు నిద్రతో సమానం.
ఒక గంట ధ్యానం 3 గంటల నిద్రతో సమానం. మరి స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం ఇవన్నీ వెరసి మనిషిని ఒక ఆధ్యాత్మిక ఉన్నతికి తోడ్పడతాయి. మరి అలా ఆధ్యాత్మిక ఉన్నతి ఏర్పడినప్పుడు ప్రాణశక్తి మనమైపోతాం, ప్రాణమే మనమైపోతాం, ఇంకా ప్రాణశక్తే మనమైపోతాం అనమాట. సో అలాంటప్పుడు అలా చైతన్యం మొత్తం కూడా ఈ ప్రాణశక్తితో నిండి ఉండేటప్పుడు మనం అద్భుతంగా మన మనుగడ ఆరోగ్యమయంగా ఆనందమయంగా సాగుతుంది. అందుకు మరి ఈ పాఠం ప్రాణశక్తి మీద పూర్తిగా సవివరంగా ఇంకా బాగా మనం నేర్చుకోవాలి, తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ పుస్తకాన్ని మనం చదవలసిందే, చదివి అధ్యయనం చేయాల్సిందే. ఈ అధ్యయనాన్ని పూర్తిగా సవివరంగా మననం చేసుకుంటూ కూర్చుంటూ ఎంతో ధ్యాస పెట్టి ఈ పుస్తకాన్ని మనం చదివితే ఆ పూర్తి అవగాహన మనం కల్పించుకోగలుగుతాం ఫ్రెండ్స్. ఈ అద్భుతమైన ఈ ప్రాణశక్తి అన్న పాఠాన్ని ఉన్న 4-5 పేజీల్లో ఎంత గొప్ప వివరణ ఇచ్చారో లోబ్సాంగ్ రాంపా గారు. ఎంత అద్భుతమైన అనుభవ జ్ఞానమో ఈ పుస్తకం. మరి ప్రతి ఒక్క మనం దీని గురించి రసాయన శాస్త్రాలు, దీని గురించి విజ్ఞాన శాస్త్రాలు మనం చదవాల్సిన పని లేదు. ఒక్క మరణాలని మీరు బుక్ చదివితే అణువులు పరమాణువుల గురించి కూడా ఎంత బాగా వివరించారో. దీనికి మనం ఎంబీబీఎస్ లేదంటే బయాలజీనో లేదంటే ఇంకోటో ఇంకోటో చదవాల్సిన పని లేదు. దీని మీద కొంచెం అవగాహన కలుగుతుంది. అణువులు ఉన్నాయి, పరమాణువులు ఉన్నాయి. వీటిని మైక్రోస్కోప్తో చూస్తే చిన్న చిన్న అణువులతో కూడుకున్న ఒక శరీర ఒక కొన్ని వేల కోట్ల సముదాయం ఈ మానవ శరీరం అన్న విషయాన్ని మనం గ్రహించగలుగుతాం. మరి ఆ అణువులతో కూడుకున్న ఈ శరీరాన్ని, మరి ఈ శరీరంలో పూర్తిగా ఈ శరీరంలో కూడా ఎంతో ఒక జీవికి పక్క చిన్న క్రిమి కీటకానికి మనం ఒక పెద్ద బ్రహ్మాండమైన విశ్వంలా కనిపిస్తామని సెలవిచ్చారు లోబ్సాంగ్ రాంపా గారు. వాస్తవానికి ఈ భౌతిక చక్షువులు ఏవైతే కళ్ళు నేత్రాలు ఉన్నాయో ఆ నేత్రాలతో ఈ విశ్వాన్ని ఎలా మనం సందర్శిస్తున్నామో ఆ క్రిమికి కూడా మనం కూడా అంతే విశ్వంలా కనిపిస్తామంట. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎంత నిగూఢమైన అర్థం దాగి ఉందో దానిలో. మనం మన ఇంట్లో ఇంత, మన ఊర్లో మనం ఇంకెంత ఉంటాం. మన ఊరి నుంచి కొంచెం ఎక్స్పాండ్ అయితే మన జిల్లా, గ్రామం నుంచి పట్టణం వెళ్తే, పట్టణం నుంచి రాష్ట్రం వెళ్తే, రాష్ట్రం నుంచి దేశం వెళ్తే, దేశం నుంచి ప్రపంచం వెళ్తే, ప్రపంచం నుంచి ఎర్త్కి వెళ్తే ఇప్పటికి ఎర్త్ ఇంకా dot to dot dot to గెలాక్సీకి వెళ్తూ ఉంటుంటే ఎర్త్ ఇంత చిన్నదైపోతుంది. ఎంత చిన్నదైపోతుందో.
ఈ సౌర కుటుంబంలో ఇది ఒక వన్ ఆఫ్ the ఒక పార్ట్ అయిపోతుంది. ఇదంతా ఒక చిన్న గ్రూపులా కనిపిస్తుంది ఎక్కడో పైకి వెళ్ళి గెలాక్సీలు మనం వెళ్ళి చూసినట్లయితే. అట్లాంటి ప్రపంచంలో చిన్న ఇసుక రేణువంత ఉన్న మనం ఎంత తెలుసుకోవాల్సిందో, ఎంత జ్ఞానాన్ని మనం సముపార్జించాలో ఈ భూమి మీద, ఎంత గ్రేట్ వర్క్ చేయడానికి వచ్చామో ఈ భూమి మీదకి. ఈ భూమి ఒక గొప్ప పాఠశాల. ఈ పాఠశాల మనకి ఇచ్చిన గొప్ప వరం. మరి అందులో ఇంకా అద్భుతమైన వరం ఏంటంటే మరణంలేని మీరు ఈ యొక్క గొప్ప అద్భుతమైన పుస్తకం మన చేతుల్లోకి రావటం. ఈ పుస్తకాన్ని సవివరంగా చదువుకోవాలి అందరూ. ఎంత గొప్పగా ఉదాహరించారో లోబ్సాంగ్ రాంపా గారు, మహానుభావుడు. ఆయన చనిపోయి మళ్ళీ బ్రతికొచ్చి ఆ యొక్క మరణాంతర జీవితం గురించి విశ్లేషణగా ప్రతి ఒక్క ఎలా చెప్తే ప్రతి ఒక్క సాధారణ మనిషికి కూడా అర్థమవుతుందో అలా అర్థం కావడానికి ఆయన చేసిన ఒక గొప్ప అద్భుతమైన ప్రయోగ శాస్త్రం, ఆధ్యాత్మిక శాస్త్రం ఈ మరణంలేని మీరు పుస్తకం, you for ever. ఒక అద్భుతమైన అణువుల సముదాయంతో ఈ భూమి మీదకి అనేక మంది యోగులు ఈ భూమి మీదకి వచ్చారు. వచ్చి అందరి మానవ జాతి అందరినీ ప్రేరణ చేశారు. దేనికి పైగా ప్రేరణ చేశారంటే అహింసా ధర్మం గురించి ప్రేరణ చేశారు. ఈ ఏదైతే ఆ అహింసా ధర్మం అంటే పక్క జీవిని డిస్టర్బ్ చేయకుండా, అది మనిషి కావచ్చు, జంతువు కావచ్చు, వృక్షం కావచ్చు, ఏదైనా కావచ్చు, దాన్ని డిస్టర్బ్ చేయకుండా ఉంటే ఈ సృష్టి యావత్తు కూడా సెటిల్ అయిపోతుంది సరిగ్గా. అంటే మంచి ఒక సిస్టమ్ వచ్చేస్తుంది. ఆ సిస్టమ్ని తయారు చేయాలంటే ప్రతి ఒక్క వ్యక్తిని చేరాలి ఈ అహింస ధర్మం. సో మరి ఆ ప్రతి ఒక్క వ్యక్తికి ఈ అహింస ధర్మాన్ని చేర్చాలన్న ఒక గొప్ప ధ్యేయంతో మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ దానికి కంకణం కట్టుకొని ఇప్పుడు విప్లవం చేస్తుంది. అహింస పరమధర్మాన్ని ఇప్పుడు ముందుకు తీసుకెళ్తుంది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్. ఏ జీవి కూడా ఈ భూమి మీద హత్యకు గురి కాకూడదు. ఈ జీవ చాపల్యం కోసం ఆ జంతువుల్ని చంపకూడదు. అప్పుడే ఈ సిస్టమ్ అంతా సరిగ్గా అవుతుంది. లోక సమస్త సుఖినో భవంతు. అందరూ బాగుండాలి. మానవ జాతి మనుగడంతా అద్భుతంగా ఉండాలి అని ఆకాంక్షిస్తూ మీ Inner Voice Vasu.
So friends, next episode silver కార్డుతో మళ్ళీ మనం మూడో పార్ట్లో కలుసుకుందాం. మరి ఇప్పటికీ మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇట్లు మీ inner voice Vasu. Thank you very much.